ప్రేక్షక దేవుళ్లకు శుభాభినందనలు. నేను మీ I M R మోహన్ రావు alias Madhubabu, in fact T V. ఈ మధ్య మన నక్సలైట్ సోదరులు, అంటే ప్రజెంట్ మావోయిస్టు సోదరులుగా చలామణి అవుతున్నారు. వారు వారికి చాలా ఎదురు దెబ్బలు తగలటం, దాదాపు నక్సలైట్ ఉద్యమమే సమర్థుడైన హోంమంత్రి గారు ఖచ్చితంగా నెక్స్ట్ మా మార్చ్ ఎండింగ్తో నక్సలిజం అనేది నెక్స్ట్ మార్చ్ ఎండింగ్తో నక్సలిజం అనేది ఈ దేశంలో ఉండదని సవాల్ చేసి మరీ వారి మీద ఉక్కుపాదం మోపడంతో ఇన్నాళ్ళు దాదాపు కొంతమంది ముప్పై సంవత్సరాలు, కొంతమంది నలభై సంవత్సరాలు, కొంతమంది ఇరవై సంవత్సరాలు పోరాటం చేసిన సీనియర్ మావోయిస్టులు అందరూ నాయకులు, కేడరు కూడా సరెండర్ కాక తప్పని పరిస్థితి అయింది. సరెండర్ అవుతున్నారు, ఇంకా అవుతారు కూడా, తప్పదు, పరిస్థితులు మారినాయి. పూర్వం అరవై డెబ్బై సంవత్సరాల క్రితం నక్సలిజం స్టార్ట్ అయినప్పుడు ఆ రోజు పరిస్థితులు వేరు. దేశంలో టెక్నాలజీ అభివృద్ధి చెందటం ఈ స్థాయిలో లేదు. టెక్నాలజీ లేదు గనక అడవుల్లో వారు స్వేచ్ఛగా సంచరించి వారి కార్యక్రమాల్ని బందూకుల ద్వారా స్వరాజ్య స్థాపన సాగు జరుగుతుంది అని వారు నమ్మి ఆ దిశగా అడవుల్లోకి వెళ్ళి ఇన్నాళ్ళు పోరాటం చేశారు. వారు చేసిన పోరాటాన్ని పూర్తిగా నిష్ఫలమైందని చెప్పలేము. సామాన్య జనానికి కొన్నిసార్లు బాగానే ఉపయోగపడింది అనేది నా పర్సనల్ అభిప్రాయం. అయితే ఆ మావోయిస్ట్ సోదరులకు నా విన్నపం ఏంటంటే, మీరు మీ పోరాట విధానాన్ని మార్చుకోండి, అంతేకాని జనజీవన స్రవంతిలోకి వచ్చి న్యాయ వ్యవస్థ ప్రజెంట్ దేశంలో చాలా ఒడిదుడుకులతో చాలా నత్తనడకగా నడుస్తూ ఉన్నది. సామాన్య ప్రజలకి న్యాయ వ్యవస్థ అందని ద్రాక్ష పండు అయిపోయింది. ఒక్క అడవుల్లో పోరాటం తుపాకులతో చేస్తేనే అది సామాన్య ప్రజలకు మీరు సేవ చేయటం అవదు. జనశ్రే జీవన స్రవంతిలోకి రండి. న్యాయ వ్యవస్థ మీద అలాగే రెవెన్యూ వ్యవస్థ మీద సామాన్యులు చాలా ఇబ్బందులు పడుతున్నారు ఆయా వ్యవస్థలతోటి. మీరు ప్రతి మండల కేంద్రంలోనూ ఒక న్యాయ సహాయ కేంద్రాన్ని స్టార్ట్ చేసి ప్రజల మధ్యనే ఉంటూ ప్రజలతోటే ఉంటూ న్యాయ వ్యవస్థ మీద కానీ రెవెన్యూ వ్యవస్థ మీద కానీ మీరు చక్కటి ప్రజాపందాలో పోరాటం చేస్తే, ప్రజలకు మీరు నిజంగా ఉపయోగపడితే ప్రజలే మీకు జేజేలు కొడతారు, ప్రజలే మిమ్మల్ని రాజకీయంగా కూడా ఎన్నుకుంటారు. దానికి అడవుల్లోకి వెళ్ళి తుపాకులు పుచ్చుకునే పోరాడక్కర్లేదు. చీకట్లో పోరాటం కన్నా వెలుగులోకి వచ్చి వెలుతురులో పోరాడండి. ఆ పోరాటం ఎలా ఉండాలంటే సామాన్యుల కష్టాలు తీర్చేదిలాగా, ప్రజలకు న్యాయ సహాయం అందించేలాగా, రెవెన్యూ వ్యవస్థలో కానీ ఇతర వ్యవస్థల్లో కానీ జరిగే లోపాలని మనం పలానా ఆఫీస్కి వెళ్తే మనకు అక్కడ న్యాయ న్యాయ సహాయం ఇతర సహాయాలు లభిస్తాయి, న్యాయబద్ధంగా మనం అక్కడ సాయం పొందగలము అని ప్రజలు భావించే ఆ భావన మీద వారే మీకు జేజేలు కొడతారు, వారే మిమ్మల్ని భుజానికి ఎత్తుకొని ఊరేగిస్తారు. అప్పుడు ఆటోమేటిక్గా మీరు చేసిన పోరాటాలు, గతంలో చేసిన పోరాటాలు పూర్తిగా నిష్ఫలమని ఇక్కడ ఎవరూ అనుకుంటలేదు. కొంతమంది మిమ్మల్ని అభిమాని అభిమానించే ప్రజలు ఉన్నారు. మీరు ఒక రకంగా చెప్పాలంటే ప్రతిపక్షం లాంటి వారు. మీరు మీ విధి నిర్వర్తన విధానాన్ని మార్చండి, అడవుల్లో ఉండి చేయక్కర్లా, జనజీవనం మధ్యకొచ్చి చేయండి. కానీ మీ ప్రతిపక్ష పాత్రను మీరు పోషించండి, ప్రజలకు సర్వీస్ చేయండి. దయచేసి ముఖ్యంగా న్యాయ వ్యవస్థను సంస్కరించగలిగితే, ఆ న్యాయ వ్యవస్థలో సామాన్యుడికి మీరు సాయం చేయగలిగితే ఆటోమేటిక్గా ప్రజలందరూ మిమ్మల్ని నెత్తికెత్తుకొని పూజిస్తారు, ఆటోమేటిక్గా మీ చుట్టూ తిరుగుతారు. అప్పుడు ఆటోమేటిక్గా రాజకీయ వ్యవస్థ కూడా మీ చుట్టూ తానే తిరుగుద్ది. ఎందుకంటే ప్రజలు ఎక్కడ ఉంటే రాజకీయ వ్యవస్థకు కావాల్సింది ప్రజలే. ఆటోమేటిక్గా వారు మీ మాట వింటే వీరు మీ దగ్గరికి వస్తారు. కనుక అల్టిమేట్గా కావాల్సింది ఏంటంటే ప్రజలకి సౌకర్యాలు, సలహాలు, సూచనలు, అన్యాయానికి గురైన వ్యక్తులకి న్యాయ సహాయం అది జరిగేలా చేయాలని, చేస్తే మీ పోరాటం వృధా కాదని, మీరు ప్రజల మధ్యన ఉండి పోరాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.